హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి, ఫ్రైడే రోజున తీసిన వీడియో అండి ఇది. ఆ రోజు amavasya కూడా కదండి. ఆ రోజు నేను pooja preparation ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందు రోజు నైటే నేను గిన్నెలు అవన్నీ తోము పెట్టేసుకొని గ్యాస్ కట్టంతా తుడిచించేసుకుంటానండి. ఒక్కసారి మళ్ళీ వైప్ చేసేసి ఇలా బియ్యం పిండితో చిన్న ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను. బియ్యం పిండితో ఇలా వేసేసుకొని నాలుగు మూలలు కూడా పసుపు కుంకుమ అనేది వేసేసుకుంటానండి. ఇక దేవుని దగ్గర సామాను కూడా ముందు రోజే తోమించుకుంటాను కదా, కానీ ముందు రోజు నాకు వీలు పడలేదు. ఇంక ఈరోజు amavasya కాబట్టి ఈరోజు తోమేసుకుందాంలే అనుకొని అవి కూడా ఈరోజే తోముకున్నాను. ఇంక ఇదంతా అయిపోయాకండి బయట గుమ్మం దగ్గర అయితే ముగ్గులో పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు బయట షూట్ చేసింది వచ్చి మన గేట్ బయట అండి. ఎర్లీ మార్నింగే మేడ్ చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇది వచ్చి గుమ్మం ముందరండి. గడపని ఇలా పసుపు బొట్లు పెట్టేసుకున్నానండి. ఈవినింగ్ దీపాలు అనేది పెట్టుకుంటాను కదా, ఇంకా అటు ఇటు కూడా ఇలా చిన్న ముగ్గు అనేది వేసుకుంటున్నాను. అలాగే పక్కన గౌరీదేవిని కూడా పసుపు బొట్లతో అలంకరించుకుంటున్నానండి. మొన్న శ్రావణ మంగళవారం వీడియో దగ్గరండి ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ముగ్గులో పసుపు కుంకుమ వేసుకోవచ్చా అనండి. నాకైతే అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు వేస్తారనమాట, అదే అలవాటు. మరీ మనకి రోడ్డు మీదకి ఉండేలాగుండి వేసుకుంటే వేసుకోకపోవడమే మంచిది. ఇదైతే మనకి గుమ్మం ముందరే కాబట్టి నాకు చిన్నపిల్లలు కూడా లేరండి తొక్కేవాళ్ళు, ఇంకా చిన్నగా పసుపు కుంకుమ అనేది వేసుకుంటానండి. ఇక ఆ రోజు amavasya కదా, గుమ్మడికాయ కూడా కట్టించేశాను, బయట కూడా కొట్టించాను ఒకటి. ఇక దేవుని సామానండి నేను ఇలా సబీనా ఇంకా అందులో ఒక నిమ్మకాయ పిండేసి కలిపేసుకొని దాంతో రుద్దేస్తానండి. వెండి సామాను కూడా చాలా తెల్లగా నీట్గా వస్తాయండి, త్వరగా మచ్చలు కూడా పడవండి. లిక్విడ్తో ట్రై చేశాను, బాగా తెల్లగా వచ్చేస్తాయి కానీ ఎందుకో నాకు మచ్చలు పడుతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని నేను సబీనాతోనే రుద్దుకుంటానండి. ఇక ఆ తర్వాత సింపుల్గా పూజ చేసుకొని గుడికి వెళ్ళేసి దీపం పెట్టుకుంటాను కదా, వెళ్ళేసి వచ్చాను. మార్నింగ్ అనేది కాస్త సింపుల్గా చేసుకుంటానండి, హడావిడిగా ఉంటుంది నాకు. ఈవినింగ్ చేసుకుంటానన్నమాట నేను ఇష్టంగా. సిక్స్ కల్లా అన్నీ రెడీ చేసుకొని కూర్చుంటాను, ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు ఆ టైంలో.
ఇక ఆ రోజు వస్తూ వస్తూ పూలు కూడా మరిగిన్ని ఇలా తెచ్చుకున్నానమాట ఎక్కువగా. ఇంకా చామంతి పూల్ని ఇలా చిన్న మాలల్లాగా రెడీ చేసుకున్నానండి. ఇక ఈవినింగ్ అయిపోయిందండి, సిక్స్ అయిపోయింది. ఇక గుమ్మం ముందర దీపం పెట్టుకుంటాను కదా అటు ఇటు. ఇది amavasya అనే కాదండి, నేను ఎవ్రీ ఫ్రైడే ఇలా చేసుకుంటాను ఎక్కువ శాతం. ఆ రోజు ఎలాగో దీపం పెట్టుకోవడానికి అన్నీ నీట్గా ఉంచుకుంటాం కదా, ఇంట్లో నాన్ వెజ్ అవి ఏం చేయను కాబట్టి నేను లలిత కూడా చదువుకుంటానండి. లలిత, కనకధార ఇవన్నీ చదువుకుంటానండి ఆ రోజు. గుమ్మం ముందర కూడా పండు తాంబూలం పెట్టేసుకొని దీపం పెట్టేసుకొని అగరబత్తులు వెలిగించేసుకున్నానండి. అలాగే గౌరీదేవి దగ్గర కూడా కొన్ని పూలు పెట్టుకుంటున్నాను, అక్కడ పక్కనే ఉంటుందన్నమాట బయట. ఇక పూజ అనేది చేసేసుకున్నానండి లోపల. కనకధార, లలిత ఇవన్నీ చదువుకుంటానండి నేను ఆ రోజు. ఇదండి నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.